Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యముల గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనము. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్లను చిన్న చూపు చూచుచున్నారని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుకొనిరి. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యంలో ఈరోజు చాలామంది చిన్న చూపు చూస్తారు. ఏమి లేకపోతే, మనకు ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, భూములు లేకపోయినా, భవంతులు లేకపోయినా, అంతెందుకండి సౌందర్యం లేకపోయినా, అందం లేకపోయినా చిన్న చూపు చూస్తారు. ఎవరైనా నల్లగా కనబడ్డారు అనుకోండి, వారిని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇక్కడ అపోస్తుల కార్యంలో భక్తుడు మాట్లాడుతూ రాస్తున్నాడు, యూదులు సనుక్కుంటున్నారట, హెబ్రీలు కొంతమంది విధవరాళ్లను చిన్న చూపు చూస్తున్నారట. అంటే వారిని లెక్క చేయట్లా. అంటే నీ స్థితి ఇది, నీ పరిస్థితి ఇది, నీ పొజిషన్ ఇది, నువ్వు ఈ స్థితిలో ఉన్నావని చాలామంది వారిని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఈరోజు మనుషులు అంతే కదా, మనకేమి లేకపోతే చాలా చిన్న చూపు చూస్తారు. సంఘము పరిచర్య చిన్నగుంటే చిన్న చూపు, అక్కడ ఇరవై మంది ఉంటారు అంతే, ఓ పది మంది పదిహేను మంది ఉంటారు. పెద్ద సంఘాలు కలిగిన వారు చిన్న సంఘాలను చిన్న చూపు చూస్తూ ఉంటారు. ధనవంతులు, కోటీశ్వరులు, కడోర్పతులు, ఏమి లేని దిక్కులేని దరిద్రులను, పేదవారిని చిన్న చూపు చూస్తూ ఉంటారు. పరమగీతాల్లో జ్ఞాని అయిన సొలొమోను రాస్తూ అంటాడు, మొదటి అధ్యాయం ఆరో వచనం, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి. చూడండి, ఆయన రాస్తున్న మాట, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకండి. దేవుడు నాకు ఇచ్చిన సౌందర్యం ఎంత గొప్పదంటే కేదారు గుడారము వలె, సొలొమోను నగర తెరలు వలె అంత సౌందర్యవంతురాలు నేను. ఈరోజు సంఘము చిన్నగా ఉన్నా, ఒక సేవకుడు చిన్నగా ఉన్నా, నీ స్థితిగతులు చిన్నగా ఉన్నా చాలామంది చిన్న చూపు చూస్తారు. ఈరోజు ఏమి లేకపోతే పరిస్థితిని బట్టి చిన్న చూపు చూస్తారు. చదువు లేకపోవడం ద్వారా చిన్న చూపు, జ్ఞానం లేకపోతే చిన్న చూపు, సరైన పని రాకపోతే చిన్న చూపు. అరే ఏంటి వీళ్ళ పరిస్థితి ఇంత దీనంగా ఉన్నది అనుకుంటారు. ఈరోజు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ఎంతమంది ప్రజలు ఎంతవరకు నిన్ను చిన్న చూపు చూశారో వారందరి ఎదుట నా యేసయ్య నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. వారందరి ఎదుట నా యేసయ్య నిన్ను తల ఎత్త ఎత్తుకునే విధంగా నా ప్రభు చేయబోతూ ఉన్నాడు. ప్రజలు, నీ ఇంటి వారు, సంఘము, ఒకవేళ నీతోటి దైవజనులే నిన్ను చిన్న చూపు చూశారేమో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒక తల ఎత్తుకునే విధంగా వారి దృష్టికి నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాటలు ప్రభు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.